మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం యేసుతో పరిశుద్ధ వారం అనే అంశం 8వ భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు యేసు పునరుత్థానం, రిజరెక్షన్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ మనం ధ్యానించుకుందాము. Easter is the celebration of victory of Jesus Christ, our King. Easter ఏంటంటే, ఈస్టర్ పండుగ యేసు విజయమును కొనియాడు పండుగ అన్నమాట. ప్రతి పండుగ కూడా ఇప్పుడు క్రిస్మస్ అంటే యేసు జన్మదినాన్ని మనం కొనియాడుతున్నాం, జ్ఞాపకం చేసుకొని వందనాలు చెప్తున్నాం. All the festivals are thanksgiving festivals అండి. పరలోకాన్ని వీడి మన కొరకు ఈ భూలోకంలో యేసు ప్రభు జన్మించారు కనుక క్రిస్మస్ పండుగ మనం కొనియాడుతూ దేవునికి వందనాలు చెప్తాం, మా కోసం నువ్వు ఈ లోకంలో జన్మించావు కదా అని. అలాగే మరి గుడ్ ఫ్రైడే ఏంటంటే మన కొరకు ఆయన సిలువలో మరణించి మన పాపాన్ని తన మీద వేసుకొని పాప పరిహార బలిగా మరణించి మనల్ని నీతిమంతులుగా చేశారు కనుక దేవునికి వందనాలు మనము అర్పిస్తామన్నమాట ఆ రోజు. ఈరోజు ఏంటంటే యేసు ప్రభు మరణాన్ని గెలిచిన పండుగ అండి. గెలిచాడు అని అంటే దేన్ని గెలిచాడు? మరణాన్ని గెలిచాడు. మనందరి మరణాన్ని గెలిచారు. చూడండి, సిలువలో ఆయన మరణించినప్పుడు ఆయన మన పాపాన్ని తన మీద వేసుకొని మనకి ఆయన నీతినిచ్చాడనమాట. సో మన పాపముల కొరకు పాప పరిహార బలిగా మరణించాడు. యేసు సిలువ మరణం ద్వారా నాకు పాప క్షమాపణ. అది నాకేంటి, ఎందుకొరకు, నాకేంటి లాభం అనంటే యేసు సిలువ మరణం ద్వారా మనకి పాప క్షమాపణ అండి. మనకి తెలియాలి ఆయన సిలువ మరణం ద్వారా నాకేంటి లాభము అడుగుతుంటారు కదండి. యేసు ప్రభు మనందరి పాపాలు తన మీద వేసుకొని ఆయన పాప పరిహార బలిగా మరణించారు. ఈ లోకాన్ని అంతా శుద్ధి చేశారు. అందరి పాపాలు తన మీద వేసుకొని అందరికీ మన నీతినిచ్చాడు, అందరినీ పరిశుద్ధపరిచారు తన రక్తం ద్వారా. అందువల్ల ఈ శుక్రవారాన్ని పరిశుద్ధ శుక్రవారము, గుడ్ ఫ్రైడే అని పిలుస్తాం అని చెప్పాను. ఇంకా అప్పుడు ఇది కూడా చెప్పచ్చు కదా, మరి ఈస్టర్ అంటే ఏంటంటే యేసు ప్రభు మరణాన్ని జయించిన రోజు అన్నమాట.
మరణాన్ని జయించి సమాధిలో నుండి ఆయన లేచిన రోజు. కనుక మనం ఏం చేయాలి? కొనియాడాలి. మన మరణాన్ని ఆయన జయించారనమాట. ఆయన మరణాన్ని జయించి లేస్తే మన మరణాన్ని ఆయన ఎలా జయించారండి? అది మనం పాత నిబంధనలో ఒక ఉదాహరణ ద్వారా, ఒక సంఘటన ద్వారా నేను మీకు చెప్తాను. ఇప్పుడు క్రికెట్ అనుకోండి, ఇండియాకి పాకిస్తాన్ అవుతూ ఉంటాయి కదా. అయితే క్రికెట్ మ్యాచ్లో మన క్రికెట్, మన టీం, ఇండియన్ టీం గెలిచారనుకోండి, అప్పుడు మనం ఎట్లా సెలబ్రేట్ చేస్తామండి? కొన్నిసార్లు అర్ధరాత్రిలో వినిపిస్తూ ఉంటుంది. అలా రాత్రిలో గెలిచారనుకోండి, ఇంకా క్రాకర్స్ కాలుస్తూ ఉంటారు, టపాకాయలు కాలుస్తూ సెలబ్రేట్ చేస్తూ ఓ అని అనమాట. అంటే మరి గెలిచింది ఇండియా, కానీ ఆడింది ఎవరండి? ఆడింది ఆ టీం మాత్రమే, 11 మంది ప్లస్ ఉంటారేమో టీం. ఆడి గెలిచింది వాళ్ళైతే సెలబ్రేషన్ మనం చేస్తున్నాం. అలాగే యేసు ప్రభు సిలువలో సైతాన్ని ఓడించాడండి. ఆ తర్వాత మరణాన్ని గెలిచాడు, సైతాన్ని గెలిచాడు. స్త్రీ సంతతిని తల చితగ్గొడుతుంది. ఆయన సైతాన్ని జయించాడు, ఆ తర్వాత మరణాన్ని కూడా జయించాడు అనమాట. ఆ మరణం కూడా మరి సైతాన్ నుంచి వచ్చేదే కదా, జయించాడు. దాన్ని మనం సెలబ్రేట్ చేస్తామన్నమాట. ఎలాగో మనం చూద్దామండి ఒక్కొక్క వాక్యం ద్వారా బైబుల్ గ్రంథం ఏం చెప్తుంది అని. ముందుగా పాత నిబంధన మనం చూద్దాము. 1 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయంలో అక్కడ ఇజ్రాయిల్ ప్రజలకి మరి ఫిలిస్తీన్లకి యుద్ధం అండి. వీళ్ళు ఒక కొండ మీద ఉంటారు, వీళ్ళు ఒక కొండ మీద ఉంటారు అనమాట. ఈలా అనే వ్యాలీ ఉంటుంది మధ్యలో. అయితే ఫిలిస్తీన్ల వైపు ఒక పెద్ద ఆయన ఉంటాడు, జైంట్ అనమాట. గోలియాతు 9 అడుగుల ఎత్తు ఉంటాడు. ఒకరు పెద్ద షీల్డ్, దాన్ని డాల్ పట్టుకొని ఉంటారు, ఈయనేమో కత్తి పట్టుకొని ఈటె పట్టుకొని ఉంటాడనమాట. 40 రోజుల నుంచి సవాల్ చేస్తున్నాడు ఈ గోలియాత్. ఎవరిని? ఇజ్రాయెల్ సైన్యాన్ని. సౌలు అక్కడ రాజుగా ఉంటాడు. దావీదు 17 సంవత్సరాల వయస్సు. వాళ్ళ అన్నయ్యలు ముగ్గురు కూడా సైన్యంలో సైనికులని వాళ్ళ నాన్నగారు అన్నయ్యలకి మాంసము, రొట్టెలు అన్నీ, ఎండు ద్రాక్షలు అన్నీ పంపిస్తారు. రాజుగారికి కూడా జున్ను ముక్కలు అన్నీ పంపిస్తారు. పాపం యుద్ధం చేస్తున్నారు కదా తన ముగ్గురు కొడుకులు, ఎలా ఉన్నారో కనుక్కొనిరా అంటే అలాగే నాన్న అని దావీదు వస్తాడు. వచ్చేసరికి ఈయన సవాల్ చేస్తాడనమాట గోలియాతు.
మీలో ఎవరు లేరా? నేను మొనగాడుని కాదా? ఇదిగో మీకు మాకు అందరూ యుద్ధం చేసే అవసరం లేదు. నేను ఫిలిష్తీయుల తరఫున ఇక్కడ నిలబడ్డాను, మీరు ఇజ్రాయెల్ తరఫున ఒక్కరిని ఎన్నుకొని ఆ ఒక్కరిని పంపించండి నాతో యుద్ధం చేయడానికి. ఒకవేళ మీ పక్షంలో ఎన్నుకున్నవాడు గెలిస్తే మేమందరము కూడా మీకు బానిసలు అవుతాం. ఒకవేళ నేను గెలిస్తే మీరందరూ మాకు బానిసలు కావాలి. యుద్ధము రెండు సైన్యాల మధ్య వద్దు, ఇద్దరు వ్యక్తుల మధ్య 1-to-1 battle అని సవాల్ చేస్తాడండి. అప్పుడు ఈ దావీదులో ఉన్నటువంటి అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం, దావీదుని సమూయేలు ప్రవక్త అభిషేకిస్తాడనమాట తైలం పోసి. అగ్ని అభిషేకం ఆయనలో రగులుకుంటుంది. ఈ సున్నతి సంస్కారం లేని ఫిలిస్తీయుడు యావే సైన్యమును తృణీకరించుటయా, తులనాడుటయా అని చెప్పి రాజుతో మాట్లాడి నేను వెళ్తాను మహారాజా అని చెప్తాడనమాట. నేను గొర్రెలు కాచేటప్పుడు సింహం వచ్చినప్పుడు సింహం ఒక గొర్రె పిల్లని మింగేస్తే సింహాన్ని చీల్చేసి గొర్రె పిల్లని నేను కాపాడాను. తోడేళ్ళు వచ్చినప్పుడు తోడేళ్ల నుంచి కాపాడాను. ఆ సింహం మీద తోడేళ్ల మీద జయమిచ్చిన దేవుడు ఇప్పుడు నాకు ఈ గొలియాతు మీద కూడా జయమిస్తాడు అని చెప్పి ఆ గొలియాతుని సవాల్ చేస్తాడండి. నువ్వైతే కత్తితో, ఈటెతో, బాకుతో వస్తున్నావు, నేనైతే మా సైన్యములకు అధిపతి అయిన యావే పేరు వస్తున్నాను. యావే నేడు నేను నా చేతిలో పెడతాడు, ఈ యుద్ధము యావేది కాసుకో అని చెప్పి ఒక్క రాయి తీసుకొని వడిసెల్లో పెట్టి గిర్రున తిప్పి కొడితే ఆ గొలియాతు నొస చీల్చుకొని లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు తాటి చెట్టు పడ్డట్టు కింద పడతాడు. అప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి దావీదు ఆ గొలియాతు చేతిలోంచే కత్తి తీసుకొని గొలియాతుని పొడిచి పొడిచి తల నరికేసి ఆ తలను తీసుకొని వెళ్తాడండి సౌలు దగ్గరికి. అప్పుడు వాళ్ళకి భయమేస్తుంది ఫిలిస్తీయ సైన్యానికి. వాళ్ళు పారిపోతుంటే ఇజ్రాయెల్ సైన్యము వాళ్ళని తరిమి తరిమి కొట్టి వాళ్ళ కొల్ల సొమ్మంతా పంచుకుంటారనమాట. దావీదు ఏ విధంగా గోలియాతును జయించాడో అలాగే యేసుక్రీస్తు సిలువ పైన సాతాన్ని ఓడించాడు, జయించాడనమాట. కొలొస్సీ 2వ అధ్యాయంలో 14 నుంచి మనం చూస్తే, వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మనకి రుణంగా విరుద్ధంగా ఉన్న పత్రాన్ని ఆయన మేకులతో సిలువకి కొట్టి మన పాపాలన్నీ కూడా క్షమించాడు. ఆయన సిలువలో అధికారులను, ప్రధానులను నిరాయుధులని చేసి వారిని బంధించి విజయయాత్రలో నడిపించి మనకి బాహాటంగా వేడుకకి కనపరిచారు అని వ్రాయబడి ఉందండి. అంటే సిలువలో యేసుప్రభు ఏం చేశారంటే ఆ అధికారులు ప్రధానులు అంటే సాతాను రాజ్యానికి చెందిన అధికారులు ప్రధానులు, ఆకాశ మండలంలో ఉంటున్న ఆ అధికారులు ప్రధానులు అన్నమాట. సాతాను రాజ్యానికి చెందిన అందరి దగ్గర ఉన్న ఆయుధాలన్నీ ఆయన తీసేసుకున్నాడు అనమాట. పోలీసులు చూడండి, ఇప్పుడు టెర్రరిస్టులు వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉంటే ఆయుధాలన్నీ తీసుకుంటారు ముందు. అప్పుడు వాళ్ళ బలం ఏమైపోతుంది? జీరో అయిపోతుంది. సో సాతాను కూడా ఏమేమి ఆయుధాలు వాడతాడో, హత్యలని, వ్యభిచారం అని, దొంగతనాలు, ఆత్మహత్యలు, మోసాలు, రకరకాల ఆయుధాలన్నీ కూడా యేసు ప్రభు తీసుకొని ఆ దుష్ట శక్తులన్నింటినీ కూడా ఆయన బంధించేసి విజయయాత్రలో నడిపించి మనందరికీ బాహాటంగా వేడుకకి కనపరిచాడంట. ఒక రాజు చూడండి, శత్రు రాజుని ఆయన ఓడించినప్పుడు ఆ రాజుని బంధించి వీధులలో అలా నడిపించుకొని పోయి అందరికీ చూపిస్తారు, ఈ రాజుని నేను జయించాను చూడండి అని. అలాగే యేసు ప్రభు సిలువలో సాతాను తలను చితగ్గొడతాడండి. అందువల్ల సమాప్తమైనది అని కూడా యేసు ప్రభు అంటారు. ఏం సమాప్తమైనదంటే సాతాను కృత్యములను లయం చేయుట సమాప్తమైనది. 1 John 3:8 రాయబడినట్లుగా Son of man has come in order to destroy the works of the devil. మరి సాతాను కృత్యములను లయం చేయడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. యేసు ప్రభు ఎందుకు పునరుత్థానుడయ్యాడు అంటే మనకి పునరుత్థానాన్ని ఇవ్వడానికి అన్నమాట. 1 కొరింథీ 15 అధ్యాయంలో పౌలు యేసు ప్రభు యొక్క పునరుత్థానాన్ని గురించి రాస్తారండి. మీరు 15 అధ్యాయం అంతా చదవచ్చు. అయితే 12 నుంచి మెల్లగా చదివితే, మరణంన నిద్రించుచున్నవారు తిరిగి లేస్తారు, వాళ్ళకి పునరుత్థానం ఉన్నది అని ధృవపరచడానికే యేసుక్రీస్తు మరణాన్ని జయించి లేచారు. అంటే మరణంన నిద్రించుచున్న వాళ్ళు అంటే ఎవరండి? రెస్ట్ ఇన్ పీస్ అంటారు కదా. పాత నిబంధనలో ఎవరు కూడా పరలోకానికి వెళ్ళలేదండి. వాళ్ళు మరణించిన తర్వాత, అంటే ఆత్మ శరీరం నుంచి బయటికి వచ్చిన తర్వాత, శరీరాన్ని శవం అంటారు, అది మట్టిలో కలిసిపోతుంది. మరి ఆత్మ ఎక్కడికి వెళ్ళిందండి పాత నిబంధనలో అంటే, వాళ్ళు పరదేశంలో నిద్రిస్తుంటారండి. పాతాళంలో 2 భాగాలు ఉంటాయి. పై భాగాన్ని పరదేశు అంటారు, అక్కడ వాళ్ళందరూ నిద్రిస్తూ ఉంటారనమాట. కింది భాగంలోనికి ధనికుడు వెళ్తారు. ఆ ప్లేస్ని ప్లేస్ ఆఫ్ టార్మెంట్ అంటే హింసించబడుచున్న స్థలం అన్నమాట. నేను అనుకున్నాను ఇదేమన్నా ఉత్తరించే స్థలమా మనకు చెప్తారు కదా అని. పైన లాజరు వెళ్తాడు, పరదేశ్ అన్నమాట. కుడి ప్రక్క దొంగవాడు కూడా యేసు ప్రభుతో అంటాడు, యేసు నీవు నీ తండ్రి రాజ్యంలో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటే యేసు ప్రభు అంటారు, నేడే నీవు నాతో కూడా పరదేశులో ఉంటావు.
పరలోకంలో అనలేదండి. Today you will be with me in paradise, and paradise is the place where the souls will be resting అన్నమాట. ఇన్ ఓల్డ్ టెస్టమెంట్, పాత నిబంధనలోని పరిశుద్ధులు. అందుకే లాజరస్ ఎక్కడికి వెళ్ళాడంటే లూకా 16:22లో ఆ నిరుపేద లాజరు మరణించినప్పుడు దేవదూతలు అతన్ని కొనిపోయి అబ్రహాము ఒడిలోనికి చేర్చారు. అబ్రహాము ఎక్కడున్నాడు అనంటే యేసు ప్రభు పునరుత్థానానికి ముందు వరకు వీళ్ళందరూ కూడా పరదేశంలో ఉన్నారండి. ఇప్పుడు ఏం జరిగిందంటే యేసు ప్రభు పునరుత్థానుడైన తర్వాత, ఆయన గెలిచిన తర్వాత, మరణాన్ని గెలిచి లేచిన తర్వాత ఆయన మరి అక్కడ ఆ పరదేశంలో ఉన్న వాళ్ళని క్రమం ప్రకారము పరలోకానికి ఆయన తీసుకొని వెళ్తారండి. అదే ఇక్కడ రాయబడి ఉందన్నమాట. 1 కొరింథీ 15లో 12 నుంచి మీరు మెల్లగా చదవండి. ఒక మనిషిని అవిధేయత మూలముగా మరణం ఈ లోకంలోనికి వచ్చింది. అంటే ఆదాము అవిధేయించాడు దేవునికి. ఆ చెట్టు పండు తినొద్దు అంటే తింటాడు, అవ్వ తింటుంది, ఆదాము కూడా తింటాడు. ఆ ఒక్క మనిషిని అవిధేయత మూలంగా మరణం ఈ లోకంలోనికి వచ్చింది. మరి యేసుక్రీస్తు అను ఒక మనిషిని విధేయత మూలముగా పునరుత్థానం, జీవం యొక్క పాలన, జీవపు పాలన ప్రారంభమై పునరుత్థానం ఈ లోకంలోనికి వచ్చిందనమాట. కనుక మనము ఆయనతో పాటు మరణిస్తే ఆయనతో పాటు లేస్తాం. రోమా 6 చదవాలండి. బాప్తిస్మం అంటే ఏంటి అంటే, బాప్తిస్మం అంటే మనం మరణించడం. దేనికి మరణించడం అంటే పాపానికి మరణించడం అన్నమాట. ఇప్పుడు కూడా నేను ఒక చిన్న ఉదాహరణ ద్వారా చెప్తానండి. ఆది కాండం 7వ అధ్యాయంలో దేవుడు మరి నోవాతో మాట్లాడతారు. మనుషులంతా పరమ దుష్టులైపోయారు, ఒకరినొకరు హింసించుకుంటున్నారు. ఈ మానవుని సృజించినందుకు బుద్ధి వచ్చింది, కానీ నువ్వు ఒక్కడివే ఉత్తముడవు, నీతిమంతుడవు, కనుక ఓడ నిర్మించుకొని నీవు, నీ భార్య, ముగ్గురు కొడుకులు, కోడళ్ళు, తర్వాత జంతువులు కూడా రెండు రెండుగా తీసుకెళ్ళాలి ఓడలోనికి అని దేవుడు ఆయనకి చెప్పినప్పుడు దేవుడు చెప్పినట్లుగా చేసెను. నోవా ఏ మరపాటు లేకుండా దేవుడు చెప్పినట్లుగా చేశాడు అని రాయబడి ఉంటుందండి. ఆదికాండం 6:22లో ఉంటుంది, 7లో కూడా ఉంటుందన్నమాట. అప్పుడు మరి ఇంకంతా రెడీ అయిపోయిన తర్వాత ఓడంతా నిర్మించిన తర్వాత నోవా, భార్య, కొడుకులు, కోడలు 8 మంది ఓడలోకి వెళ్తారు. జంతువులను కూడా దేవుడే తీసుకొస్తారు. అందరూ ఓడలోకి వెళ్ళిన తర్వాత ఆదికాండం 7:16 దేవుడు ఓడ తలుపులు మూసెను. చూడండి, దేవుడు అక్కడ నిలబడి జాగ్రత్తగా నోవాని, ఆయన కుటుంబ సభ్యుల్ని లోపలికి పంపించి, జంతువులను కూడా రెండు రెండుగా పంపించి ఆయన ఓడ తలుపులు మూసిన తర్వాత అప్పుడు 40 దినాలు రాత్రులు జలప్రళయం అన్నమాట. అందరూ చనిపోతారు. కానీ నీతిమంతుడైన నోవా కుటుంబాన్ని దేవుడు కాపాడతారండి. So God put Noah in the ark, that's why he was safe అన్నమాట. అలాగే ఇప్పుడు మనల్ని దేవుడు ఎవరిలో పెట్టారంటే, ఎవరు ఇప్పుడు ఆ నోవా ఆర్క్ ఓడ అంటే యేసుప్రభు అన్నమాట. కొలొస్సీ 3:3 మనం చదివినట్లయితే దేవుడు మనల్ని యేసుక్రీస్తు లోపల పెట్టాడంట, ఓడ అన్నమాట. యేసుక్రీస్తు అంటే ఏంటి మరి అంటే దేవుని యొక్క వాక్యం అండి. మనందరము కూడా ఈ పాపపు లోకంలో ఈ నీళ్లు అంటే ఈ లోకంలో మనం నశించకుండా ఉండాలంటే మనల్ని కూడా దేవుడు యేసుప్రభు అనే వాక్యం అలా ఓడ కట్టుకోవాలి. దేవుని వాక్యంతో ఆ ఓడలో మనం ఉండాలన్నమాట. మన జీవితం అంతా కూడా దేవుని వాక్యం మీదే కట్టబడాలి. రాతి పునాది మీద మన ఇల్లు కట్టుకోవాలి అంటారు యేసు ప్రభు కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము మళ్ళా యేసు ప్రభు శిలువ మరణం దగ్గరికి వెళ్దామండి. ఆయన సిలువలో మరణించాడు కదా. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. కల్వరి సిలువ చెంతకెళ్దాం. అక్కడ యెషయా 53:10 సిలువలో మరణించారు కదా. యెషయా 53:10 ఆయన మరణము పాప పరిహార బలి ఆయను. మనందరి పాపాలు, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. శుక్రవారం ఉదయం 9 నుంచి 12 వరకు లోకంలో అందరి పాపం ఆయన మీదకి వస్తుందన్నమాట. అందువల్ల అందరి పాపం ఆయన మీదకి వచ్చినప్పుడు ఆదాం దగ్గర నుంచి అక్కడంతా చీకటి కమ్ముకుందంట. అయితే తండ్రి దేవుడు మనల్ని ఎక్కడ పెట్టారంటే నోవాని ఓడలో పెట్టినట్లుగా కొలొస్సీ 3:3 ప్రకారం మనల్ని యేసుక్రీస్తు లోపల పెట్టేశారనమాట. అంటే ఆయన లోపల, ఆయన వాక్యం లోపల మనం ఉన్నాం. అప్పుడు రోమా 6:5 ఏం రాస్తారంటే, మీరు క్రీస్తుతో పాటు మరణించి ఉన్న యెడల, మీరు ఊహించుకోండి, యేసు ప్రభు లోపల మీరున్నారు. ఎలా అంటే తల్లి గర్భంలో ఒక బిడ్డ ఉన్నట్లుగా, తల్లి కడుపులో బిడ్డ ఎలాగో మనము యేసు ప్రభు లోపల ఉన్నప్పుడు ఆయనని సిలువ వేసినప్పుడు, ఆ తర్వాత ఆయనని సిలువ నుండి దింపి సమాధి చేసినప్పుడు అప్పుడు మనం ఏమవుతున్నాం? యేసుక్రీస్తుతో పాటు మరణిస్తున్నామని. అదే పౌలు రాస్తున్నాడు, మీరు యేసుక్రీస్తుతో పాటు మరణించిన ఎడల ఆయనతో పాటు మీరు లేస్తారు. మరి దేనికండి మనం మరణించాలి? యేసుక్రీస్తుతో పాటు పాపానికి మరణించాలి. ఆయన మరణము పాపమునకు శాశ్వతమైన మరణం అన్నమాట. మనం యేసుక్రీస్తుతో పాటు పాపానికి మరణించి మన పాప స్వభావము, పాత స్వభావము సమాధి చేయబడాలి. దీన్ని బాప్తిస్మం అంటారండి. నీళ్ళలో మునగడం అంటే వాక్యంలో మునిగి తేలాలి, అంటే వాక్యం ప్రకారం జీవించాలి. మనం మరణించాలి పాత జీవితానికి. పాప స్వభావము యేసుక్రీస్తుతో పాటు సమాధి చేయబడింది. మరి యేసుక్రీస్తుని దేవుడు లేపుతారనమాట మూడో రోజు. రోమా 8:11 పౌలు రాస్తాడు. ఇవన్నీ దేవుడు పౌలుకి బయలుపరుస్తారండి. రోమా 8:11 దేవుడు ఏ ఆత్మశక్తి చేత యేసు ప్రభుని మరణం నుండి లేవనెత్తారో ఆ ఆత్మ మీలో ఉన్న ఎడల ఆయన మీ మర్త్య శరీరములకు కూడా జీవాన్ని ఇస్తాడు. ఇప్పుడు మన యేసుక్రీస్తులో ఉండి లేచామన్నమాట. లేచినప్పుడు ఎవరిని ధరించుకున్నామండి మనం? యేసుక్రీస్తుని ధరించుకున్నామన్నమాట. ఆయన లోపలే ఉన్నాం కదా, కనుక మనం ధరించుకుంది యేసుక్రీస్తు. అందువల్లనే పౌలు అంటాడు, ఇక జీవించినది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు అని. ఇంకా మనం కాదండి. Happy Easter, Christ has risen అంటే నాలో క్రీస్తు లేచాడు, క్రీస్తు లేచాడు అనమాట. ఇప్పుడు నేను ఆయనను ధరించుకున్నాను. ఏంటి అంటే ఆయన యొక్క నీతిని అండి. దేవుని రాజ్యం అంటే తినుట త్రాగుట కాదండి. తిని త్రాగే రాజ్యం సాతాన్ రాజ్యం. సాతాన్ రాజ్యము అవినీతి రాజ్యం అండి, చీకటి రాజ్యం అండి. కానీ దేవుని రాజ్యం అంటే నీ లోపల యేసు ప్రభు ఉన్నాడంటే ఆ రాజు రాజ్యంలో ఎవరు ఉంటారండి? ముఖ్యంగా రాజు ఉంటాడు. ఈ పరలోక రాజు వచ్చాడు కదండి. ఆదివారం, పోయిన ఆదివారం రోజున పామ్ సండే రాజు ఎక్కడికి వచ్చాడు? యెరూషలేంలోకి. అంటే నా హృదయంలోనికి వచ్చాడనమాట. పరలోక రాజు, రాజులకు రాజు, యూదులకు రాజు, ప్రభువులకు ప్రభు, శాంతికరుడైన రాజు. ఇదిగో నీ రాజు వస్తున్నాడు, నువ్వు సంతోషంగా ఉండు. నా రాజు ఇప్పుడు నాలోనికి వచ్చేసాడనమాట. ఇప్పుడు నా రాజు యొక్క నీతిని నేను ధరించుకుంటాను. ఈ పరలోక రాజు ఎలాంటి రాజు అండి? ఆయన నీతికి రాజు, శాంతికరుడైన రాజు అన్నమాట. ఆయన ప్రేమకు రాజు, ఆయన కరుణకు రాజు అన్నమాట. ఆయన యొక్క నీతిని, ఆయన యొక్క ప్రేమను, కరుణను, న్యాయాన్ని, క్షమను ధరించుకొని ఇప్పుడు మనం ఎలా జీవించాలి అంటే ఆయనకి సాక్షులుగా జీవించాలి.
సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసిని చూస్తే యేసు ప్రభువే ఈయన అనుకునేవాళ్ళంట. అంత పరిశుద్ధత, ప్రేమ, కరుణ. సెయింట్ ఎలిజబెత్ ఆఫ్ హంగేరీ చూస్తే అమ్మ ఇంత కరుణనా, అవును ఆమె యేసు ప్రభు యొక్క శిష్యురాలండి అని. అంత కరుణ, రోజుకి 900 మందికి అన్నం పెడుతుంది. రోగులకి, కుష్ఠరోగులకి కట్టు కట్టి వాళ్ళ కోసం ఒక హాస్పిటల్ కట్టించి లెప్రజేరియం వాళ్ళకి సేవ చేస్తుంది. అనాథలకు ఒక అనాథ శరణాలయాన్ని కట్టించి రోజు 900 మందికి అన్నం పెడుతుంటే ఒక మహారాణి ఇంత కరుణ ఎలా కలిగి ఉంది? ఆమె కాదండి కలిగి ఉంది, ఆమె లోపలున్న యేసు ప్రభు ఆమె ద్వారా ఒక నదిలాగా ప్రవహిస్తున్నారు. ఏంజిల్ ఆఫ్ మర్సీ ఆ టైంలో అన్నమాట, 13వ శతాబ్దంలో. ఆ టైంలోనే Saint Francis of Assisi, Saint Claramma వీళ్ళందరూ యేసు ప్రభుకి సాక్షులుగా జీవించారండి. మనం కూడా యేసు ప్రభు నీతికి సాక్షులుగా, ప్రేమకి సాక్షులుగా, కరుణకి, క్షమకి, న్యాయానికి 5,000 గుర్తుపెట్టుకొని సాక్షులుగా జీవించాలి. యేసు ప్రభు అంటే మన నోటితో చెప్పే అవసరం లేకుండా మనం పనిచేసే చోట కూడా ఎంత పంక్చువల్ అండి, ఎంత నీతి అండి. డబ్బు విషయంలో కానీ పేదవాళ్ళకి మనం సాయం చేసినప్పుడు ఎంత కరుణ అండి. అసలు ఆ యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడో అని అనుకునేవాళ్ళంట ఈ పునీతులందరినీ చూసినప్పుడు అనమాట. ఎంత కరుణ, ఎంత ప్రేమ. ఆయన ప్రేమకి సాక్షులుగా మనం జీవించాలి. అందుకే కొలొస్సీ 3 మనం ధ్యానించుకుందాము. మీరు క్రీస్తుతో పాటు మరణించారు, క్రీస్తుతో పాటు మీరు లేచారు. ఇప్పుడు మరణించడము పాపానికి, లేవడము ఆయన నీతికి ప్రేమకు సాక్షులుగా లేచారు. కనుక మీ హృదయాల్ని ఇచ్చట భూమి మీద ఉన్న వస్తువుల మీద కాక పరలోకమందలి వస్తువుల వైపునకు మరల్చండి. మీ మనస్సులు పరలోకం వైపు తిప్పండి. అంటే ఇక్కడ మీ హృదయంలో, ఇక్కడ మీ మనస్సులో పరలోకంలో ఉన్న వస్తువులు ఏంటండి? తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మలు, వాళ్ళు చెప్పినటువంటి ఆజ్ఞలు, ఈ రాజు యేసు రాజు చేసిన ఈ యొక్క శాసనాల్ని మనం పాటించాలన్నమాట. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మీరు మమ్మల్ని ఎంతో ప్రేమించి మీ ఏకైక కుమారుడు యేసు ప్రభుని మాకు ప్రసాదించారు. ఆయన పరలోక రాజ్యాన్ని గురించిన సూత్రాలన్నీ కూడా పరలోక రాజ్యాంగాన్ని మాకు బోధించారు. దయామయులు ధన్యులు, వారు దయను పొందెదరు. మీ పరలోక తండ్రి వలె మీరు కనికరాన్ని కలిగి ఉండండి. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులను పిలువబడతారు అని దేవుని రాజ్యంను గురించిన సూత్రాలు, శాసనాల్ని బోధించి మా కొరకు సిలువలో మరణించారు. యేసయ్య, మీ సిలువ మరణం ద్వారా మాకు పాప క్షమాపణ, మా పాపాల్ని మన్నించారు. మరి మీరు పునరుత్థానులు అవుట ద్వారా మా మరణాన్ని మీరు డిస్ట్రాయ్ చేసి మీరు పరలోకానికి వెళ్ళడం ద్వారా మాకు పరలోకాన్ని తెరిచారు. ప్రభా, మీకు వందనాలు. మరలా మీరు రాబోతున్నారు మమ్మల్ని తీసుకొని వెళ్ళడానికి. మేము మీ రెండవ రాకడ కొరకు వేచి ఉండే ఒక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కొరకు ఎలా వేచి ఉంటుందో అలా పరిశుద్ధమైన కన్యకలాగా మీ కొరకు వేచి ఉండే కృప మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు మన మరణాన్ని గెలిచారండి. కనుక మనం దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి. Happy Easter once again. God bless you. Have a blessed day.